చెన్నై పోలీస్ అధికారులు మొట్టమొదటి రోజు కోట దంపతుల్ని చాలా సీరియస్గా విచారణ జరిపించడం జరిగింది. అయితే ఈ న్యూస్ పేపర్లో వచ్చిన కథనాలు కానీ చూస్తే చాలా షాకుకు గురైపోయారు. ఎందుకంటే కోట వినుత దంపతులు పూర్తి స్థాయిలో జరిగిన విషయాన్ని పోలీస్ అధికారులకి వాళ్ళు వివరించడం జరిగింది. అదేవిధంగా హత్య చేసింది మేమే, మేము నిజంగా హత్య చేసాం, కానీ ఎందుకు చేసాం, ఎందుకు చంపాల్సి వచ్చిందని చెప్పి వాళ్ళు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మనం మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు జనసేన పార్టీ, టీడీపీ ఎక్కడ కూడా నామినేటెడ్ పోస్టుల విషయాల్లో చాలా తేడాలు వస్తున్నాయి. ఎక్కువ టీడీపీ వాళ్ళు తీసుకుంటున్నారు, జనసేన వాళ్ళకి పదవులు ఇవ్వట్ల. అదొకటి. ఈ జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత గారు చాలా మంచి పనులు చేసుకుంటూ, శ్రీకాళహస్తిలో మంచి పనులు చేసుకుంటూ పైకి వచ్చింది కష్టపడి. అయితే అక్కడున్న బొజ్జల సుధీర్ రెడ్డి గారు అది చూసి తట్టుకోలేక ఎట్టి పరిస్థితిలో సరే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బొజ్జల సుధీర్ రెడ్డి గారు పోటీ చేయాలని చెప్పి పక్కా ప్లాన్ తోటి కోట వినుత గారిని ఒక పక్కా ప్లాన్ వేసి కోట వినుత దంపతుల కుటుంబ సభ్యుల పరువు మొత్తం ఆయన గ్రిప్లో పెట్టుకున్నాడు. ఎందుకంటే డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు, వీడు వీళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తూ, వాళ్ళ దగ్గర పిఏగా పనిచేస్తూ, వాళ్ళ ఇంట్లో అన్ని పనులు వీడే. చివరికి కూరగాయలు తేవడం కూడా డ్యూటీ వీడిది అనమాట. అన్ని వంటలు కూడా చేసేవాడు అంటాడు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నవన్నీ ఎప్పటికప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డికి సమాచారం అందించేవాడు. అదేవిధంగా కోట వినుత దంపతుల బెడ్రూమ్లో రహస్యంగా సీసీ కెమెరాలు పెట్టి కొన్ని వీడియోస్ రికార్డ్ చేసి ఆ వీడియోస్ని బొజ్జల సుధీర్ రెడ్డికి ఫార్వర్డ్ చేశాడు. బాగా ఆలోచించండి. బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఫార్వర్డ్ చేసి బొజ్జల సుధీర్ రెడ్డి గారు 30 లక్షలు వీడికి డబ్బులు ఇస్తే వీడు ఆ డబ్బులు పెట్టి ఎంజాయ్ చేసుకుంటూ వాటిలో 20 లక్షలు అయిపోగొట్టి వీడి దగ్గర ఇంకా 10 లక్షలు ఉన్నాయంట. ఆ 10 లక్షలు కూడా వాటికి వీటికి అయిపోగొడుతున్నాడు. అయితే ఇది జరిగింది కూడా ఎప్పుడు? మొన్న ఎన్నికల ముందు జరిగింది. ఎన్నికల ముందు జరిగితే కోటా దంపతులు పూర్తిగా బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద పవన్ గారు దృష్టి తీసుకెళ్లారు. అయితే పవన్ గారు దీన్ని చాలా లైట్గా తీసుకున్నాడు, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. అక్కడ కోట దంపతులు కొంచెం వెనకడుగు వేయడం జరిగింది. దీన్ని అడ్డం పెట్టుకుని, ఏది బొజ్జల సుధీర్ రెడ్డి గారి దగ్గర ఉన్న వీడియోస్ని అడ్డం పెట్టుకుని కోట వినుత దంపతుల్ని ఈరోజు పూర్తి స్థాయిలో రాజకీయ భవిష్యత్తు లేకుండా బొజ్జల సుధీర్ రెడ్డి గారు తొక్కివేశాడు. డ్రైవర్ శ్రీనివాసులు అనే వ్యక్తి, వీడి పేరు రాయుడు కాదు, వీడి పేరు అసలు పేరు డ్రైవర్ శ్రీనివాసులు, వీడు కాటమ్మ రాయుడు అని చెప్పి ఒక పవన్ కళ్యాణ్ సినిమా చూసి వీడి పేరుని శ్రీనివాసులు అనే పేరుని తీసేసి రాయుడు అని పెట్టుకున్నాడు.
ఆ తర్వాత వీళ్ళింట్లో పనిచేస్తూ చిన్నగా నేను ఒక జనసేన పార్టీ కార్యకర్తని, పవన్ కళ్యాణ్ వీరాభిమాని అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పి కోట దంపతులకు దగ్గరయ్యి వాళ్ళ దగ్గరే ఉంటూ వాళ్ళ దగ్గర నెలకు 5,000 జీతం తీసుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత నాకు 5,000 సరిపోవట్లేదు అంటే వీడికి నెలకు 9,000 ఇచ్చారు. వీడు నచ్చినంత వీడికి జీతం ఇచ్చి వీడికి 3 పూటలు అన్నం పెట్టి వీడిని సొంత తమ్ముళ్ళలాగా సొంత కొడుకులాగా చూసుకునే వాళ్ళ నమ్మకంతో దగ్గరికి చేరదీశారు. కానీ వీడి మటుకి కోట వినుత దంపతులకి పూర్తిగా వెన్నుపోటు పొడిచాడు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ డ్రైవర్ శ్రీనివాసుల చరిత్ర ఏంది తెలుసా? డ్రైవర్ శ్రీనివాసులు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుండి పెరిగాడు. డ్రైవర్ శ్రీనివాసులు మదర్ని గతంలో వాళ్ళ నాన్నగారు పెట్రోల్ పోసి తగలబెట్టి ఆయన ఎక్కడికో పారిపోయాడు. ఇప్పుడు శ్రీకాళహస్తిలో కూడా లేడు. ఈ డ్రైవర్ శ్రీనివాసులకు ఒక సిస్టర్, ఒకే ఒక సిస్టర్ ఉంది. ఆమె కూడా బోరు నేడ్చింది మొన్న. వేడ్చి మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి అని చెప్పి పోలీసు అధికారులు వేడుకుంటుంది. ఇప్పుడున్న పరిస్థితులు ఎవరు న్యాయం చేస్తారు? ఇప్పుడు జరిగిన ట్విస్ట్ ఏంటంటేడా, బాగా ఆలోచించండి. చాలామంది ఈ కేసుని ఇంతటితో ఆపివేయండి, ఈ కేసుని పూర్తి స్థాయిలో ఇంకా కొట్టివేయండి, ఎందుకంటే కోట వినుత దంపతులు మా రాష్ట్రానికి చెందిన వాళ్ళు, ఈ కేసుని మేము సాల్వ్ చేస్తాం, మాకు అప్పగించండి అని చెప్పి మన దగ్గర ఉన్న కొంతమంది అధికారులు ఒక రిక్వెస్ట్గా చెన్నై పోలీస్ అధికారులకి తెలియజేయడం జరిగింది. అయితే చెన్నై పోలీస్ అధికారులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మీ రాష్ట్రం నుంచి వచ్చి మా రాష్ట్రంలో చంపేసి మా దగ్గర ఉన్న నదిలో పడేశారు. ఈరోజు ఒక డ్రైవర్ శ్రీనివాసును పడేశారు, రేపటి రోజున ఇంకో వ్యక్తిని చంపి ఇంకో నదిలో పడేస్తారు, అప్పుడు దానికి దిక్కెవరు అని చెప్పి చెన్నై పోలీస్ అధికారులు పూర్తిగా సీరియస్ వార్నింగ్ ఇచ్చేసి 100% ఈ కేసుని మేమే టేకప్ చేసి ఏం జరిగిందో మరికొన్ని ఇంకా అప్డేట్స్ని బయటికి తీసుకొస్తామని చెప్పి చెన్నై పోలీస్ అధికారులు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే వీడు డ్రైవర్ రాయుడు, డ్రైవర్ శ్రీనివాసులు 100% వీడిదే తప్పు. వీడి చరిత్ర ఇంకోటి ఉంది, ఆశ్చర్యపోతారు. వీడికి ఒక సిస్టర్ ఉంది. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ వస్తే వాళ్ళ సిస్టర్కి రాఖీ కట్టేవాడు. కానీ ఎప్పుడైతే వీడు కోట వినుత దంపతులకు దగ్గరయ్యాడో అప్పటి నుంచే ప్రతి సంవత్సరం రాఖీ కోట వినుత గారికి కట్టేవాడు. ఈ మధ్యకాలంలో కోట వినుత గారికి వీడు ఒక పట్టు చీర గురించి బంగారపు గాజులు 2 కొనిచ్చాడంట. వాటి కాస్ట్ ఎంత ఇది తెలుసా మనకి? లక్షల్లో ఉంటుంది 2 బంగారపు గాజులు అంటే. అది వీడి క్యారెక్టర్. ఏదేమన్నా సరే డ్రైవర్ రాయుడు వీడు చేసింది 100% తప్పు, వీడిదే తప్పు. వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నప్పుడు అక్కడ జరిగిన విషయాలు అక్కడే మర్చిపోవాలి. వాళ్ళ బెడ్రూమ్లో రహస్య కెమెరాలు పెట్టి అక్కడ జరిగిన వీడియోస్ని, పర్సనల్ వీడియోస్ని తీసుకెళ్ళి బొజ్జల సుధీర్కి ఇస్తే అది ఎంత పెద్ద తప్పు. అది వాళ్ళ కెరీర్ మీద దెబ్బ కొట్టాడు వీడు.
అదేంది యాక్చువల్గా ఈ కోట వినుత వాళ్ళ తండ్రి వైఎస్ఆర్సీపీ పార్టీ సర్పంచ్. అయితే ఇక వీళ్ళు జనసేన పార్టీ ఉన్నారని చెప్పి ఆయన సర్పంచ్ పదవికి రాజీనామా చేసి ఆయన కూడా జనసేనలోకి రావడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిలో ఈ కోట వినుత దంపతులకి రాజకీయ భవిష్యత్తు లేకుండా ఇలా బతుకు మొత్తం నడి రోడ్డు మీదకి వచ్చేసింది. కేవలం ఈ డ్రైవర్ శ్రీనివాసులు గారు చేసిన యదో పని వల్ల. ఏదేమన్నా సరే చాలా జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి పనులు జరుగుతాయి. ఒక డ్రైవర్ అయినా, పిఏ గాడైనా, అసిస్టెంట్ గాడైనా ఎవరినైనా సరే మనం ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టాలి. ఎక్కువ సెలవు ఇచ్చి మనం దగ్గర చేరదీసామంటే చివరికి వీళ్ళే మనకు పెద్ద ప్రమాదంగా మారుతారు. వీడి చేతి మీద జనసేన పార్టీ లోగో, వీడి చేతి మీద కోట వినుత అక్క అని చెప్పి ఒక టైటిల్. చెన్నై పోలీసు అధికారులు కోట వినుత దంపతులకు ఫోన్ చేస్తే అసలు ఎంత పెద్ద డమ్మికి ఇచ్చారు తెలుసా పోలీసులకు వీళ్ళు. అయినా సరే చెన్నై పోలీసు అధికారులు మన పోలీసు అధికారులకి వాళ్ళ చెన్నై పోలీసు అధికారులకి చాలా తేడా ఉంది. అయితే చెన్నై పోలీసు అధికారులు నాకు తెలిసి ఈ హీరో ఎంత ఉన్నాడు అతను, సూర్య గారు, హీరో సూర్య గారి సినిమా ఉంది సింగం యముడు అని ఉంటుంది కదా, ఆ మూవీలో ఏ విధంగా అయితే పోలీస్ గెటప్లో చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ చేశాడో ఇప్పుడున్న చెన్నై రాష్ట్రంలో కూడా సేమ్ పోలీస్ అధికారులు అంత స్ట్రిక్ట్గా వర్క్ చేస్తున్నారు. మన రాష్ట్రానికి అక్కడ రాష్ట్రానికి పోలీస్ అధికారులు తేడా చూడండి ఒకసారి, చాలా తేడా. అదే ఇప్పుడు వీళ్ళందరి ఎట్టి పరిస్థితుల్లో కోట వినుత దంపతుల్ని సేవ్ చేయడానికి ఈ కేసుని మాకు పంపిండి, మేము చూసుకుంటాం అంటున్నారు మన రాష్ట్ర వాళ్ళు. వాళ్ళు ఇస్తారా? ఇప్పుడు కోట దంపతులు పూర్తిగా పోలీసులకు సహకరించి నిజం నొప్పుకొని ఏం జరిగిందో కూడా పోలీసు అధికారులకి పూర్తి స్థాయిలో సమాచారం ఇచ్చారు. ఇప్పుడు కోట వినుత దంపతులు ఇచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ని కీలకంగా తీసుకుని బొజ్జల సుధీర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే దీని ముఖ్య కారకుడు వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేక చేసింది బొజ్జ సుధీర్ రెడ్డి గారు కాబట్టి బొజ్జ సుధీర్ రెడ్డి గారిని అదుపులో తీసుకుని జరిగిన విషయాన్ని పూర్తిగా బయట పెడతానికి చెన్నై పోలీస్ అధికారులు బొజ్జల సుధీర్ గారికి ఒక నోటీస్ పంపించడానికి సిద్ధమయ్యారు. మనందరం చూసాం, బొజ్జల సుధీర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అన్నీ నేను చూసుకుంటా, నా చేతుల మీద జరుపుతా, ఇక ఇబ్బంది లేదన్నాడు. అంత మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చిన వెంటనే ఈయన బెంగళూరు పరారు, బెంగళూరు వెళ్ళిపోయాడు. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో బొజ్జల సుధీర్ గారి చేతిలో ఎంత పెద్ద హస్తం ఉందో బొజ్జల సుధీర్ గారి మీద చట్టపరంగా చర్యలు తీసుకొని చెన్నై పోలీసు అధికారులు వీలైనంత త్వరలో బొజ్జల సుధీర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి బొజ్జల సుధీర్ రెడ్డి దగ్గర ఉన్న విషయాన్ని మొత్తాన్ని బయటికి లాగి రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి తెలియజేయాల్సిందిగా చెన్నై పోలీసు అధికారుల్ని రిక్వెస్ట్గా కోరుతున్నా. ఎందుకంటే గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేశాడు. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు, ఆ రోజు ఆంధ్రలో ఒక మర్డర్ జరిగింది, దానికంటే ఇదేం పెద్ద విషయం కాదు అని చెప్పి దీన్ని కప్పిస్తున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఒక దళితుని చంపి ఇంటికైనా పంపాడు డెడ్ బాడీని. కానీ వీళ్ళు అట్ట కాదుగా, కనీసం ఆ డెడ్ బాడీ మన ఇంటి వరకు కూడా రాకుండా ఎవరికి కనిపించకుండా ఒక నదిలో పడేశాడు. కానీ ఎమ్మెల్సీ అనంతబాబుకి ఈ జనసేన పార్టీ చేసిన హత్యకి చాలా తేడా ఉంది. స్టోరీ కూడా చాలా మారిపోయింది. ఆ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరు. ఏదేమన్నా సరే చెన్నై పోలీస్ అధికారులకి నా సెల్యూట్. మన ఛానల్ నుంచి చెన్నై పోలీస్ అధికారులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కేసుని మరింత వేగంగా విచారణ జరిపించి పూర్తి వివరాలని బయటికి విడుదల చేయాలని చెప్పి చెన్నై పోలీస్ అధికారులని ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.